ప్రెస్ మిత్రులందరికీ నమస్తే. మన పదమూడో తారీఖు సాయంత్రం మైలారం గ్రామంలో బోనాల పండ పండుగ సందర్భంగా మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరి కలుసుకుని బోనాలతోటి ఆ ఊరు ఏది జగన్నాథపల్లి క్రాస్ నుంచి వెళ్ళి ర్యాలీతో వస్తూ ఉంటే, దాని తర్వాత ఆ పెద్ద ఎత్తున ఊరు ఊరు మొత్తం బోనాలతో కదిలి మొత్తం ఓన్లీ బీఆర్ఎస్ కుటుంబాలే తప్ప అక్కడ కాంగ్రెస్ కుటుంబాలు ఒక్కటి కూడా అవ్వలేదు. దాని తర్వాత వీళ్ళు పెద్ద ఎత్తున ర్యాలీతో వస్తూ ఉంటే మా జెడ్పీటీసీ గారు ప్లస్ మా శ్రీనివాసరెడ్డి గారు ప్లస్ మా నాయకులు అందరూ కలిసి పెద్ద ఎత్తున ర్యాలీతో వస్తూ ఉంటే ఇవాళ ఊకలు పోయే కృష్ణ మా మారమ్మ గుడి ముందు మా ర్యాలీని చూసి వాళ్ళు తట్టుకోలేకపోయినరు. మా ఈ మైలారం మొత్తం ఇంత పెద్దున ఇంత పెద్ద ఎత్తున మొత్తం బీఆర్ఎస్ కార్యకర్తలు ఇవ్వబడుతున్నారు, మా కార్యకర్తలు ఎవరు లేరని ఉన్న చోటా బడా లీడర్లకు గుండెలో పరుగులు పరుగులు ఎత్తినాయి. కాబట్టి మా వస్తూ ఉంటే మా వాళ్ళని చూసి ఎమ్మెల్యే గారు రాగానే మా వాళ్ళ మీద ఎమ్మెల్యేను ఏమో వాళ్ళ ఝాన్సీ రెడ్డి యశస్విని రెడ్డి యశస్విని రెడ్డి గారు ఇద్దరు వస్తూ ఉంటే ఆడ వచ్చి ఆపినారు. మధ్యలో మా వాళ్ళకి అడ్డుకునడానికి అడ్డుకున్నారు పోలీసులు బందోబస్తు అడ్డుకున్నాగానే మా వాళ్ళు మీరు ఎందుకు మేము పోతాం అంటే అట్లా అట్లా కాదని కొంత లీడర్ చోటా మోటా చోటా బడా లీడర్లు వాళ్ళు మా వాళ్ళ మీద మేము పో మీరు మీ ఎమ్మెల్యే మీరు పోనీయండి, మేము ర్యాలీతో పెద్ద ఎత్తున వస్తున్నాం కాబట్టి మమ్మల్ని ఎందుకు పోనీస్తారు మా వాళ్ళు అడగగానే వాళ్ళు కొద్దిగా రౌడీజం చేయడానికి ప్రయత్నం చేసి రౌడీజం చేసిండ్రు. దాంతోపాటు నేను అదే అడుగుతున్నాను, ఎమ్మెల్యే గారు మీరు ఉన్నారు, మీకు బీఆర్ఎస్ పార్టీని తరిమి కొడతాం, కార్యకర్తలను తరిమి కొడతాం అంటున్నారు. ఆ తరిమి కొట్టే రోజులు ఇవాళ రాయపర్తి మండలం కంకణం కట్టుకున్నారు. నిన్న మొన్న రెండు రోజులు మీటింగ్ చూడంగానే నీకు లోపల ఏది ట్రైన్ ప రైలు పరిగెత్తుతున్నాయి మీ కడుపులలో గుండెలలో. ఎందుకంటే బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఉన్నారు కాబట్టి మీరు మళ్ళా మిమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళి అమెరికా తరిగి తరిమి కొట్టే రోజులు దగ్గరికి వచ్చినాయి. మీ రౌడీ రాజకీయాలు మానుకోవాలి. మీ గూండాయిజం మీకు ఎక్కడో చూపించడం కాదు. పాలగుర్తిలో దయాన ముక్క ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళి వారు రాజకీయంలో జీవితంలో కొనసాగుతున్నారు. కానీ ఇలాంటి ఇలాంటి రౌడీ రాజకీయాలు గతంలో మా దయన్న ఎవరి మీద కూడా కాంగ్రెస్ లీడర్లు కానీ ఏ లీడర్ మీద కూడా మా దయన్న ఒక్క కేసు కానీ ఒక ఇది కానీ మా దయన్న ఏ రోజు కూడా చేయలే. కానీ మా దయన్న మీద నచ్చలేని మనిషి మీద మీరు మీ చోటా బోటా లీడర్లు మాట్లాడుతున్నారు. కానీ దయచేసి ఇలాంటి ఈ లుచ్చ రాజకీయాలు మానుకోవాలి, ఇలాంటి ఈ వేస్ట్ రాజకీయాలు మానుకోవాలి. యశస్విని రెడ్డి గారు మీకు మిమ్మల్ని కూడా మేము చెప్తున్నాము, మండలంలో రోజు రాబోయే రోజుల్లో మిమ్మల్ని అడుగు అడుగు కూడా పెట్టేనియం, మిమ్మల్ని తిరగనీయం. ఎందుకంటే మీరు సా సామరస్యంగా మా లీడర్లకు ఓపికతో ఉన్నారు.
మా లీడర్, మా కార్యకర్తలు చాలా సమయాన్ని పాటిస్తున్నారు. మీరు దయచేసి మా కార్యకర్తలు మా అక్రమంగా కేసులు పెట్టించి అక్రమ జైలుకు పంప పంపాలని మీరు కనుక చేస్తే మా లీడర్లు, మా కార్యకర్తలు మేము కూడా రా, మా కార్యకర్తలే మిమ్మల్ని తరిమే రోజుల దగ్గర వస్తాయి. కాబట్టి దయచేసి ఇలాంటి గూండా రాజకీయాలు, ఈ రౌడీ రాజకీయాలు దయచేసి మానుకోవాలని మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను.